హలో అండి, welcome to ISHI GARDEN. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు ఒక మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్ను మీ ముందుకు తీసుకొచ్చాను. సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కదండి, మనం గులాబీ మొక్కలను ఇంకా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మీ ఏరియాలో వేడి ఎక్కువగా ఉంటే షేడెడ్ ఏరియాలో పెట్టండి. మరీ నీడగా ఉండే ప్రాంతంలో పెట్టకూడదు, అలా అని ఎండగా ఉండే ప్రాంతంలో పెట్టకూడదు. మార్నింగ్ సన్లైట్ తగిలేలా చూసుకోవాలి. ఆఫ్టర్నూన్ అయ్యేసరికి కొంచెం నీడగా ఉండే ప్రాంతంలోకి మనం షిఫ్ట్ చేసుకోవాలి. మనం పాట్స్లో పెట్టి పెంచుతున్నాం కదండి, ఇప్పుడు కొత్తగా సమ్మర్లోకి ఎంటర్ అవుతున్నాం కదా, పాట్స్లో మట్టిలోని సారం తగ్గి ఉంటుంది కదా, చాలా రోజులైంది కదా రీపాట్ చేసి. సో పాట్స్లో 2 ఇంచెస్ వరకు మనం మట్టిని రిమూవ్ చేసి కొత్తగా మట్టి మిశ్రమాన్ని తయారు చేసి ఆ 2 ఇంచెస్ ఫిల్ చేయాలన్నమాట. ఇప్పటి వరకు 15 రోజులకు ఒకసారి లేదా వారానికి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉన్నాం కదండి. ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి 2 రోజులకు ఒకసారి మన ఇంట్లో ఉండే కిచెన్ వేస్ట్ నుంచి వచ్చే లిక్విడ్స్ అన్నీ తీసుకొని మనం గులాబీ మొక్కలకి ఇస్తూ ఉండాలి. కిచెన్ వేస్ట్ నుంచి వచ్చేవి అని అంటే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, లేదంటే గుడ్లు ఉడకపెట్టిన నీళ్ళు, కాయగూరలు కడిగిన నీళ్ళు, ఇవన్నీ ఉంటాయి కదండి. వాటిని మనం గులాబీ మొక్కలకు 2 రోజులకు ఒకసారి ఇస్తూనే ఉండాలి. మీలో చాలామంది సీడ్స్ అడుగుతున్నారు కదండి మన గార్డెన్లో ప్లాంట్స్ చూసి. సో మీకు గివ్ అవేలో ఇద్దాం అనుకుంటున్నాను. ఏం సీడ్స్ ఇస్తానో కూడా మీకు చెప్తాను, నచ్చితే పార్టిసిపేట్ చేయండి. తర్వాత ఫర్టిలైజర్ కూడా మీకు చెప్తాను. ఫర్టిలైజర్ ఇచ్చే ముందు ఎప్పుడు కూడా మన గులాబీ మొక్కలు వాడిపోయిన పూలు, ఎండిపోయిన పూలు, లేదా వాడిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు, ముదిరిపోయిన ఆకులు ఉంటాయి కదా, వాటన్నింటినీ రిమూవ్ చేసేయాలి. రిమూవ్ చేసినప్పుడు చిన్న చిన్న కొమ్మలు కట్ చేస్తాం కదా, సో కట్ చేసిన కొమ్మల దగ్గర నుంచి డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండటం కోసం అక్కడ అలోవెరా జెల్ అప్లై చేయాలి. అలోవెరా జెల్ అవైలబుల్గా లేకపోతే దాల్చిన చెక్క పొడి కానివ్వండి, పసుపు కానివ్వండి, పసుపు వేప నూనె మిక్స్ చేసి కానివ్వండి అప్లై చేస్తే అక్కడి నుంచి డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా కంట్రోల్ అవుతుందన్నమాట. ఇంకొక విషయం అండి, మా దగ్గర vermi compost, cocopeat, Epsom salt, humic acid, fungicide, groundnut cake, some type of seeds available ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే నేను స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇస్తాను, దాంట్లో కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ చేసుకోండి, మీకు మా టీం పంపిస్తారు. బయట ఫ్లిప్కార్ట్, అమెజాన్ వాటిల్లో దొరికే దానికంటే తక్కువ ప్రైస్లో మేము మీకు అందిస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, వీలైతే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు క్వశ్చన్ చేస్తాను, దానికి ఆన్సర్ చేస్తే సీడ్స్ పంపిస్తాను అన్నాను కదండి. నేను చూపించబోయే ఈ ఫ్లవర్ సీడ్స్ ఇప్పుడు నేను మీకు ఇవ్వాలనుకుంటున్నాను. కాస్మోస్ డబుల్ పెటల్ అనమాట. చాలా బాగుంటాయి ఈ కలర్. చాలామంది కమెంట్స్లో అడిగారు, సో అందుకోసం నేను ఇది మీకు గివ్ అవేగా ఇద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం నేను ఇప్పుడు మిమ్మల్ని అడగబోయే క్వశ్చన్ ఏంటంటే, మన ఛానల్లో గులాబీ మొక్కల గురించి చాలా వీడియోస్ ఉంటాయి. అందులో ఒక థంబ్నైల్ చెప్తున్నాను. అదేంటంటే, ఈ ఫర్టిలైజర్ గులాబీ మొక్కలను వేల నుండి చిగుర్ల వరకు బలంగా చేస్తుంది, లేకపోతే చిగుర్ల దాకా బలంగా చేస్తుంది అని ఒక తమ్నైల్ ఉంటుంది. అది 27K views ఉంటుంది అనమాట. మీకు ఇంకా బాగా ఈజీగా అర్థమవడం కోసం చెప్తున్నాను. అయితే ఆ వీడియోలో ఫర్టిలైజర్ తయారు చేయడానికి నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడానో వాటి పేర్లు ఈ వీడియో ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కింద కమెంట్ బాక్స్లో మీరు కమెంట్ చేయండి. వాటికి ఆన్సర్ చేసిన టాప్ 3 మెంబర్స్కి నేను ఈ సీడ్స్ పంపిస్తాను. ఇలా గివ్ అవే ఇస్తూ ఉంటాను. మన ఛానల్ మీద కన్నేసి ఉంచండి అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. దాంతోపాటు ఇంకొకటి చూపిస్తున్నాను మీకు. ఆన్లైన్లో నేను ఎల్లో కలర్ లిల్లీ బల్బ్స్ తీసుకున్నానండి. నా దగ్గర వైట్ ఉన్నాయి, బట్ ఎల్లో లేవు కదా అని చెప్పి తీసుకున్నాను. ఈ 4 బల్బ్స్ 350 రూపీస్ ఛార్జ్ చేశారు. సో వీటిని ఆల్రెడీ తయారు చేసి పెట్టిన మట్టిలో పెట్టేస్తున్నాను. అంటే ఒక గ్రో బ్యాగ్లో పెట్టాను. ఇవి మల్టిపుల్ అవుతాయి అన్నమాట గ్రో అయితే. సో అందుకోసం అని చెప్పి వెడల్పుగా ఉన్న దాంట్లో పెడుతున్నాను. సో కంప్లీట్గా పెట్టేశాను. అన్నీ పెట్టడం చూపిస్తే ఎక్కువ చిరాగ్గా ఉంటుందని చెప్పి ఒక్కటే చూపించాను, 1-2 చూపించాను. సో ఇలా పెట్టేసి వాటరింగ్ చేసేస్తాను. చక్కగా అవి కొన్ని రోజులకి మొలకలు వస్తాయన్నమాట. సో వాటి నుంచి మొలకలు వచ్చిన తర్వాత నేను మీకు మళ్ళీ అప్డేట్ చేస్తాను. ఇప్పుడు ఫర్టిలైజర్ విషయానికి వస్తే నేను ఒక 100 గ్రాముల పెరుగు తీసుకున్నానండి. దాన్ని కొంచెం వాటర్ వేసి చిలికాను అనమాట. సో ఈ పెరుగులో మీకు చాలాసార్లు చెప్పాను, కాల్షియం చాలా రిచ్గా ఉంటుంది. కాల్షియం రిచ్గా ఉండడం వల్ల గులాబీ మొక్క కాండం బలంగా తయారవుతుంది. మీలో చాలామంది అంటున్నారు గులాబీ మొక్క కాండం చాలా వీక్గా ఉంటుందండి అని. సో పెరుగు యూజ్ చేయండి. అది న్యాచురల్గా అదే ఆవులు గేదెల నుంచి తెచ్చిన పాల నుంచి తయారు చేసిన దాన్ని వాడితే చాలా బలంగా తయారవుతాయి అన్నమాట గులాబీ మొక్కలు. మన మొక్కలు చూపిస్తాను ఎంత బలంగా ఉన్నాయో మీరు చూద్దరు. కానీ అందులో ఒక 2 రూపీస్ కాఫీ పౌడర్ యాడ్ చేయండి. అది ఏ బ్రాండ్ అయినా పర్లేదు, కాఫీ పౌడర్ అయితే చాలు. రెండు కూడా ఒక 1.5 లీటర్ వాటర్ యాడ్ చేసి చక్కగా కలుపుకోవాలి. చూడండి, మన గార్డెన్లో గులాబీ మొక్కలు నేను మీకు చూపిస్తున్నాను, ఎన్ని పూలు పూస్తున్నాయో. అంటే మీరు చాలామంది అంటున్నారు కదా, గులాబీ మొక్క కాండం బలంగా తయారవ్వాలంటే ఏం చేయాలి, మొగ్గలు వాడిపోతున్నాయి ఏం చేయాలి, ఇవన్నీ చెప్తున్నారు. యాక్చువల్లీ మీరు చెప్పే ప్రతి క్వశ్చన్కి సొల్యూషన్ నేను చూపించే ఒక ఫర్టిలైజర్లోనే ఉంటుంది. అంత మంచి ఫర్టిలైజర్స్ నేను ఇస్తూ ఉంటాను. అన్ని రకాలుగా ఏ ఫర్టిలైజర్ అయినా సరే వేరు వ్యవస్థ నుంచి చిగుర్ల వరకు అన్ని భాగాలలో చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. అలాంటి ఫర్టిలైజర్ నేను మీకు చెప్తున్నాను. సో ఆ ఫర్టిలైజర్స్ నేను చెప్పినట్టుగానే మీరు ఫాలో చేసి, మీ టిప్స్ ఫాలో చేస్తూ, టిప్స్ కూడా చెప్తూ ఉన్నాను కదండి, టిప్స్ కూడా ఫాలో చేస్తూ మీరు ప్లాంట్స్కి ఇస్తే మంచి గ్రోత్ మీ ప్లాంట్స్లో మీరు చూడగలుగుతారు. గులాబీ మొక్కలకు చాలా ఈజీగా పెస్ట్ అటాక్ జరుగుతూ ఉంటుంది. సో 15 రోజులకు ఒకసారి కన్ఫర్మ్గా నీమ్ ఆయిల్ కానివ్వండి, పుల్లటికి మజ్జిగ కానివ్వండి స్ప్రే చేయాలి. ఆ విధంగా స్ప్రే చేయడం వల్ల పెస్ట్ కంట్రోల్ జరుగుతుంది. పెస్ట్ అటాక్ జరగడం వల్ల గులాబీ మొక్కలు మొగ్గలు తినేసినట్టు, పువ్వులు తినేసినట్టు, ఆకులు ముడిచిపోయినట్టు అలా అయిపోతూ ఉంటుంది. సో అది మనకి కంటికి కనిపించని పెస్ట్ ఏదో జరుగుతుందన్నమాట. సో దాన్ని కంట్రోల్ చేయడానికి కన్ఫర్మ్గా నీమ్ ఆయిల్ కానివ్వండి, పుల్లటి మజ్జిగ కానివ్వండి కన్ఫర్మ్గా 15 రోజులు ఒకసారి ఇస్తూ ఉండండి. ఇవ్వడం అంటే స్ప్రే చేయమని చెప్తున్నాను. ఆకులన్నీ వర్షం వచ్చినప్పుడు ఆకులు ఎలా తడుస్తాయో ఆ విధంగా స్ప్రే చేయాలన్నమాట. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఫర్టిలైజర్ ఏదైతే ఉందో అది బాగా కలుపుకుని 1 అవర్ పక్కన పెట్టాలి. 1 అవర్ తర్వాత గులాబీ మొక్క సాయిల్ భాగంలో పిచ్చి మొక్కలు, గడ్డి మొక్కలు ఏం లేకుండా రిమూవ్ చేసి సాయిల్ భాగాన్ని లూజ్ చేసి కొద్ది కొద్దిగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇస్తే సరిపోతుంది. బాగా ఎక్కువ ఇచ్చిన డ్రైనేజ్ హోల్స్ నుంచి వేస్ట్గా బయటికి పోతుంది. అంతగా కాకుండా కొద్ది కొద్దిగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇవ్వండి. సో వీడియో మీకు నచ్చుతుందని, ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఉపయోగపడుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching అండి.